గతంలో ఆరు వేలకు పైగా కానిస్టేబుల్ పోస్టులకు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. లక్షలాది మంది నిరుద్యోగ యువత హాజరై పరీక్ష రాశారు. అయితే ఆ ప్రాసెస్ కొనసాగించకుండా ఆపేశారు. అయితే ప్రస్తుత ప్రభుత్వమైన కానిస్టేబుల్ నియామక ప్రక్రియ పూర్తి చేయాలని నిరుద్యోగులు ఆందోళనకు దిగారు. ప్రభుత్వం తమపై దృష్టి పెట్టాలని కోరారు. ఈ విషయాన్ని సర్కార్ దృష్టికి తీసుకెళ్లాలని తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజును నిరసనకారులు కోరారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు.
ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఆరు వేల వంద వరకు కూడా కానిస్టేబుల్కి సంబంధించిన పోస్టులు ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి పరీక్షలు కూడా జరిగాయి. అయితే ఇవాళ తిరుపతి సంబంధించినటువంటి కొంతమంది ఆస్పిరెంట్స్ వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. ఏం జరిగిందండి? ఏంటి చెప్పండి.
గత ప్రభుత్వము హామీ ఇచ్చిన ఆరు వేల వంద పోస్టులు ఇస్తామని హామీ ఇచ్చింది. దానికి సంబంధించి ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెట్టారు. అది కూడా పెట్టింది ఎప్పుడంటే రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై రెండో తేదీ పెట్టారు. ఇప్పుడు జరిగి ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది, దాని గురించి ఏం పట్టించుకోవడం లేదు. దేహదారం పరిస్థితులు స్టార్ట్ అయ్యి ఎమ్మెల్సీ ఎలక్షన్లప్పుడు ఇది స్టార్ట్ అయ్యాయి. అప్పుడు ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్లు మళ్ళీ జరుగుతున్నాయనేసి అప్పుడు పోస్ట్పోన్ చేశారు. తర్వాత దాని గురించి ఎటువంటి అప్డేట్ లేదు. అంటే ఫర్దర్గా ఇప్పుడు కోర్టులో కేసు వేశారు, హోంగార్డ్ సంబంధించిన కేసు, అది రెండు వేల పదమూడు జరుగుతుంది. కానీ దాని గురించి వాళ్ళకి రెఫరెన్స్గా వాళ్ళకి క్లియర్ చేయలేదు, మాకు క్లియర్ చేయరు. వాళ్ళు హోంగార్డ్స్ వచ్చేసి ఇప్పుడు మా ఉండే దాని మీద ఒత్తిడి పెట్టారు. దాని గురించి కోర్టులో వేయడం వల్ల మాకు ఎటువంటి కేసు తేలలేదు. ఇప్పుడు వరకు చాలా హీరింగ్స్ జరిగాయి. ఆ హీరింగ్స్ కూడా దాని గురించి అప్డేట్ లేదు క్లియర్గా.
చెప్పండి, ఏం పేరు మీ పేరు, ఏం పేరు చెప్పి చెప్పండి.
సార్ నా పేరు మునీర్ బాషా. నేను రెండు సంవత్సరాల నుంచి తిరుపతి ఉన్నాను. ఈవెంట్స్ అయితే జరగడం లేదు. ప్రభుత్వాలు మారినా మా తలరాతలు మాత్రం మారడం లేదు. ఎప్పుడు ఈవెంట్ కండక్ట్ చేస్తారో ఇప్పుడు కోర్టులో ఉంది జూలై థర్టీ వరకు. మా నా ఏజ్ కూడా లాస్ట్ టైం సార్. దీని గురించి ఎలాంటి ప్రస్తావన అనేది రాలేదు. దీని గురించి మేము వచ్చి మాట్లాడడానికి వచ్చినాం సార్ ఎస్పీ ఆఫీస్కి.
మీరు మీరు గతంలో ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిన సమయంలో ఎప్పుడు ఎగ్జామ్ రాశారు?
ఇరవై ఇరవై రెండు సార్ మేము రాసింది జనవరి పోయిన సంవత్సరం సార్. దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతుంది సార్. దాని గురించి ఎలాంటి ప్రస్తావన అనేది ఇవ్వలేదు సార్. ఈవెంట్ కండక్ట్ చేస్తారో లేదో, మేము ఇక్కడ ఉండాలో లేదో, తిని తినగా ఏదో మేము చదువుకుంటున్నాం సార్. దాని గురించి ఎలాంటి ప్రస్తావన లేదు. పరిగెత్తి పరిగెత్తి కాళ్ళు మోకాలు చిప్పుడు అరగడం తప్ప ఏం ప్రయోజనం లేకుండా పోయింది సార్ ఈ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చింది ఏమన్నా చేస్తారని మేము కొద్దిగా ఆశతో ఉన్నాం సార్.
చంద్రబాబు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వీళ్ళకందరికీ కూడా న్యాయం జరుగుతుందంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా జరగాలని. దాదాపుగా రెండు సంవత్సరాలు అయిపోయింది కానిస్టేబుల్కి సంబంధించినటువంటి పరీక్షలు మేము హాజరయ్యాం. అప్పట్లో పరీక్షలు రాసిన తర్వాత రెండు సంవత్సరాలు అయింది. ఇప్పటి వరకు కూడా అంటే ఫిజికల్కి సంబంధించినటువంటి టెస్టులు ఎక్కడ కూడా పోలీస్ యంత్రాంగం చేయలేదని వీళ్ళ ఆవేదన. చెప్పండి, ఏం చెప్తారు?
సార్ నా పేరు తరుణ్ కుమార్ సార్. నేను పుంగనూరు నుంచి వచ్చా సార్. గత గత సంవత్సరం నుంచి ఈ పిఎంటీ అనేది వాయిదాని పడుతూ ఉంది. కేసు కేసు గురించి క్లియరెన్స్ అసలు రావడం లేదు. సో ఒకటి మేము ఇంతకుముందు ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళం. సో గవర్నమెంట్ జాబ్ రా ఇలాంటి నోటిఫికేషన్ రావడం వల్ల సమాజానికి ఒక సేవలు అందించడం వల్ల కోసమే వచ్చాం ఇక్కడికి. సో వీళ్ళే ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ పోస్ట్ పోన్ జరుగుతుంది. క్లియరెన్స్ మాకు అసలు ఒక సమాధానం కూడా ఒక అధికారి నుంచి సమాధానం రావడం లేదు మాకు. ఇంతకుముందు ధర్నాలు చేసినాం, చాలా చాలా చేసాం. బట్ ఈ శాంతియుతంగా ఇక్కడ వచ్చి వచ్చి మన ఎస్పీ గారికి వినతిపత్రం అందజేసి ఈ త్వర త్వరలో ఈ పిఎంటీ కూడా జరపాలనేసి కోరుతున్నాం అంతే.
సార్, నా పేరు సురేష్, నేను శ్రీకాకుళం నుంచి వచ్చాను సార్. గత టూ ఇయర్స్ నుంచి ఇక్కడ కోచింగ్ తీసుకుంటా ఉన్నా సార్. ఇది టూ ఇయర్స్ నుంచి నడుస్తూనే ఉంది. ఈ నోటిఫికేషన్ అయితే గత జగన్ జగన్ గారి ప్రభుత్వం అయితే తీర్చలేదు సార్. కొత్తగా వచ్చిన ప్రభుత్వం అయినా కొత్తగా దీని యొక్క పరిష్కారం తీర్చాలని చూస్తున్నాం సార్. ఇది ఒక ఒకరి సమస్య కాదు సార్, ఇది లక్ష మంది సమస్య. సో తొందరగా దీన్ని పరిష్కరించాలని కోరుకుంటున్నాం సార్. గత ఆరు నెలలుగా అయితే మాము అప్డేట్ వస్తూ ఉంది, అది నిలిచిపోతూ ఉంది, అప్డేట్ వస్తుంది, నిలిచిపోతూ ఉంది, కేసులు పడుతూనే ఉన్నాయి, దానికి ఎటువంటి అప్డేటు లేదనమాట. సో మేము చదవాలా, ఇంట్లోకి వెళ్ళి వ్యవసాయం చేసుకోవాలా? మా ఇంట్లో అయితే అందరూ వ్యవసాయదారులు సార్. ప్రతి ఒక్కరు నిరుద్యోగం నుంచి వచ్చేవాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ హాస్టల్లో ఫీజు కట్టడం కానీ, స్టడీ హాల్లో ఫీజు కట్టడం కానీ, అలాగే రూమ్స్ తీసుకుని చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. గత టూ ఇయర్స్ నుంచి ఇదే ఇబ్బంది కొనసాగుతుంది. దయచేసి మా విన్నపాన్ని గ్రహించుకొని తొందరగా నిర్వహిస్తారని కోరుకుంటున్నాం సార్.
ఓకే, మొత్తం మీద అంటే గతంలో గత వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే అప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏదైతే ఉందో కానిస్టేబుల్కి సంబంధించినటువంటి అంశం వీళ్ళందరూ కూడా పరీక్షలు రాశారు. అయితే పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి అంటే ఫిజికల్కి సంబంధించిన టెస్టులు కానీ వాళ్ళు కంప్లీట్ చేయగలిగితే కన్నా ప్రభుత్వం కొత్త ప్రభుత్వం కొత్త పోస్టులు ఇచ్చి ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి పోలీస్ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి కానిస్టేబుల్కి సంబంధించిన పోస్టులన్నీ కూడా భర్తీ అయితే తమ వల్ల దానివల్ల తమ జీవితాలు బాగుపడతాయంటూ కూడా వీళ్ళు ఆస్పిరెంట్స్గా ఏదైతే కానిస్టేబుల్గా వీళ్ళందరూ కూడా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. మొత్తం మీద ముఖ్యమంత్రి ఈ విషయం పైన పూర్తి స్థాయిలో కూడా దృష్టి పెట్టాలనేది ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి యువకుల డిమాండ్గా మనం చెప్పొచ్చు. Over to studio.